నేటి తరం యువతకు కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితం స్ఫూర్తిదాయకమన్నారు మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి నేటితరం యువతకు కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితం స్పూర్తిదాయకమని రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు సమాజంలో అట్టడుగున నిలిచిన పేదల అభ్యున్నతికి ఆయన కృషి చేయగా తెలంగాణ ఉద్యమంతో పాటు స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని అన్ని వర్గాలను చైతన్యం చేసినట్లు చేశారు ముఖ్యంగా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పూజ పూజ్య లక్ష్మణ్ బాపూజీ తన ఇల్లు జల దృశ్యాన్ని ఉద్యమకారులకు అప్పగించగా ఆయనను స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సకల జనులను ఉద్యమం వైపు నడిపించి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినట్లు తెలిపారు గుండా లక్ష్మణ్ బాబుజీ ఆయన జీవిత చరిత్ర తీసుకుంటే సమాజంలో తెలంగాణ రాష్ట్రంలో యావత్ భారతదేశంలో గుండా లక్ష్మణ్ బాబుజీ లాంటి వ్యక్తులు చాలా అరుదు ఉంటుంది లక్ష్మణ్ బాబుజీ గారు స్వాతంత్ర ఉద్యమాలలో నాడు మహాత్మా గాంధీతో కలిసి పోరాటం చేశారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఆ రోజు కూడా తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఉండాలని చెప్పి ఆనాడు కూడా ఇందిరాగాంధీ నెహ్రూ కాలంలో కూడా వ్యతిరేకించినటువంటి గొప్ప నాయకుడు అదే ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమ ఉద్యమాలలో మొదటి వ్యక్తిగా ఉండి ఆ ఉద్యమాలలో ప్రథమంగా ఉండి పోరాటం చేసినటువంటి వ్యక్తి ఆ తర్వాత కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారితో మంచి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప మహనీయులలో ఉన్నటువంటి బాబూజీ గారు అదే కాకుండా సమాజంలో ఉన్నటువంటి భస్మశాలీ కూడా బాంధవులైనటువంటి వాళ్ళకు కూడా ఆ సంస్కరణలు తీసుకురావడంలో నా కూడా చాలా పోరాటం చేసినటువంటి వ్యక్తి అదే కాకుండా అర్జన గిరిజన పేద పండుగ బలహీన కోసం అన్ని వర్గాల కోసం తన ఆస్తిలో దాదాపు సెవెంటీ పర్సెంట్ ప్రాపర్టీని ప్రజల కోసం ఛానం తీసుకున్న తెలంగాణ ఉద్యమాలు చేపడప్పుడు మరి హైదరాబాద్లో ఉన్నటువంటి జలదృశ్యంలో ఉన్నటువంటి తన ఆఫీసులు కూడా మరి కేసీఆర్ గారికి తెలంగాణ ఉద్యమాల కోసం అట్టగా ఇచ్చినటువంటి వ్యక్తి వంద లక్ష్యం పాపించింది మరి అలాంటి అలాంటి నాయకుడు అభిజుగా ఈ దేశంలో పుట్టారు మరి అలాంటి నాయకుడికి మనమంతా రుణపడి ఉంటాం మరి ఆయన గారి ఆశ ఆశయత ఆశయ భారణ కోసం మనమందరం కలిసి కట్టిగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయనకు నివాళులు అందించడంతో ఆయన ఆత్మ శాంతి చేతున్నామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ లక్ష్మీ బాబుజీ పుట్టి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని అక్రమాలని అవినీతి పనుల్ని వేసే విధంగా మళ్ళీ లక్ష్మణ్ బాబుజీ పుట్టాలని చెప్పి మేము మూగా కోరుకుంటున్నాం బాబుజీ బాబుజీ మోడల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచిలేరీ ఫలితాలను సాధిస్తున్న స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ విజిట్ Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 40 271 99 and 40 271